విజయవాడలో కేంద్ర బృందం పర్యటిస్తోంది. వరద ప్రభావిత ప్రాంతంలో నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర బృందం వచ్చింది. మొదటగా కలెక్టర్తో సమావేశమయ్యారు. వర్షం, వరదలు, జరిగిన నష్టం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు చేరుకున్నారు. బ్యారేజ్ దగ్గర వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఇటీవల బ్యారేజ్ను నాలుగు ఇసుక బోట్లు ఢీకొన్నాయి. ఆ ప్రాంతంలో అధికారుల నుంచి వివరాలు తీసుకున్నారు. బ్యారేజీని బోట్లు ఢీకొన్న తీరు, ప్రస్తుత పరిస్థితిని అధికారులు వివరించారు.